అరే అరే అరే.
వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి ప్రెస్ క్లబ్ తరఫున స్వాగతం. ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు.
ఎన్నికల ముందు అభ్యర్థి ఇదే ప్లేస్లో మళ్ళీ ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత వస్తున్నానని చెప్పారు. అన్న మా కోరికలు ఏం లేవు, చిన్న కోరికలు ఉన్నాయి, అది మా పెద్దలు మీకు వివరిస్తారు. ఇప్పుడు.
నాటి నుండి కంటిన్యూగా ఈ ప్రెస్ క్లబ్ ఖచ్చితమైనటువంటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సభకు నమస్కారం. చిరకాల మిత్రుడు ఆది శ్రీనివాస్ను పిలవడం జరిగింది. ఆయన ఎన్నికలు జరిగే కంటే ముందు మనం మొట్టమొదటిసారిగా.
మీ అందరికీ కూడా గత ముప్పై గత నెల ముప్పై తేదీ జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఈ నెల మూడవ తేదీ జరిగినటువంటి ఓట్ల లెక్కింపులో వేములవాడ నుంచి శాసనసభ్యుడిగా గెలవడానికి ఆ దేవుడి ఆశీర్వాదంతో పాటు ప్రజల ఆశీస్సులతో పాటు మీ ఆశీస్సులు కూడా నాకు అందించినందుకు ముందుగా మీ అందరికీ కూడా ఈ సభ సమావేశం ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తున్న మాట ఈ సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా. ఎన్నికల కంటే చాలా రోజుల ముందే మీ మధ్యలోకి వచ్చి మీ ఆశీర్వాదం కావాలని తీసుకొని పోయినా. గత ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజల కష్ట సుఖాలు పాల్పంచుకునే అవకాశాన్ని ముందుగా విద్యార్థి సంఘ నాయకుడిగా నిజామాబాద్లో పనిచేసి తదనంతరం ఎనభై తొమ్మిదిలో నేను రుద్రంగి గ్రామానికి రాగానే గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా ఆ రోజు పెద్దలు తిరుమలరావు గారు నన్ను ఎంపిక చేసినప్పటి నుండి కూడా వేములవాడ ప్రెస్తో చందుర్తి తర్వాత తొంభై ఏడు తొంభై ఎనభై ఏడులో మండలాలు అయినాయి. అదే సమయంలోనే నేను గ్రామ కమిటీ కార్యదర్శిగా ఎంపికైనప్పుడు కొన్ని పత్రికలు అప్పుడే సత్యనారాయణ కొత్తగా చందుర్తికి వచ్చి ఎక్కువగా వేములవాడ నుంచే పత్రికలు రాసినప్పుడు అక్కడి నుంచి మోటార్ సైకిల్ మీద వచ్చి అక్కడ ఉన్నటువంటి సమస్యలు మేము మాట్లాడినటువంటివి బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు తీసుకొని వచ్చి ఇక్కడ ఇస్తే వీళ్ళు సాయంత్రం పోయి బస్సుకి ఇస్తే తెల్లారి లేకపోతే మరు తెల్లారి పత్రికల్లో సమస్య వచ్చు. అంటే ఆ రోజుల్లో పత్రికల్లో ఏదైనా సమస్య వచ్చిందంటే వెంటనే కలెక్టర్ గారు సంబంధిత అధికారులకు పంపించి ఆ సమస్యను పరిష్కారం చేయడానికి కోసం దోహదపడే విధంగా ఆ రోజు పరిపాలకులు పరిపాలన ఉండే. ఆ విధంగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి ప్రజా సమస్య పరిష్కారం చేయడానికి ఒక చక్కటి అవకాశం ఏర్పడింది అనేటువంటిది పత్రికల ద్వారా మాట సందర్భంగా తెలియజేస్తూ, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆనాటి నుండి ఈనాటి వరకు నేను పత్రికా సోదరుతోటి ఆనాడు అన్న అంటే ఈరోజు అన్న అంటున్నా, రేపు కూడా అన్ననే సంబోధిస్తా. మీరు కూడా వయసులో పెద్దవాళ్ళైతే తమ్ముడని పిలవచ్చు, వయసులో చిన్నవాళ్ళైతే అన్న అని పిలవచ్చు అని ఆ మాటను ఇంతకుముందు మీరు మాట్లాడి చెప్పేస్తుందో అది తప్పనిసరిగా అదే విధానాన్ని పాటించాలని. పదవులు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి, కానీ మన ఆత్మీయ ఆలింగాలు కానీ మన ఆత్మీయ ప్రేమ అనుభవాలు కానీ ఎప్పటికీ ఉండేటువంటి కాబట్టి దయచేసి అదే ప్రేమతో ఉందామని మాట ఈ సందర్భంగా నా శేష జీవితం కూడా వేములవాడలో చెప్పి ఇంతవరకే నేను దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు కూడా ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి రేపు మంచికి చెడుకు రిటైర్మెంట్ జీవితం కూడా వేములవాడలో మనం ఉండబోతున్నాం కాబట్టి మనలో ప్రేమ ఇదివరకు ఏ విధంగా ఉందో అదే విధంతో ముందుకు సాగుదామని మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంది. ఆ రోజు ఎన్నికల్లో మీరు తలుచుకుంటే ఒక్కొక్కరు ఒక వంద మందిని మార్చగలుగుతారని చెప్పని నేను చెప్పడం జరిగింది. మేము మాట్లాడేటువంటి మాటలను ఆడియో రూపంలో, వీడియో రూపంలో, అక్షర రూపంలో ప్రజలను చైతన్యపరచడానికి మీరు ఇచ్చినటువంటి సహాయం ఇంత అంత కాదు. అందరికీ మీ అందరికీ కూడా నేను మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కీలకమైనటువంటి గెలుపులో మీ పాత్ర ఉంది. మిమ్మల్ని కష్టకాలంలో నా వెంట నడిచినటువంటి మిమ్మల్ని మర్చిపోయే ప్రసక్తి లేదు, మర్చిపోయే ప్రసక్తి లేదు. తప్పనిసరిగా గుండెలో పెట్టుకునేటువంటి కార్యక్రమంలో ఉంటాననే మాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, సరే ఒకరిద్దరికి అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, ఒకరిద్దరికి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు నా మీద, అంత మాత్రాన వారిని కూడా దూరం చేసుకున్నటువంటి కారణంతో కాకుండా వారికి కూడా ఈ రోజు కాకపోతే రేపు నా ఆలోచన అర్థం కాకపోతే అని చెప్పిన భావనతోటి నా ఆలోచన వారికి చెప్పేటువంటి ప్రయత్నం చేసిన, నేరుగా చెప్తే వినకపోతే మధ్యవర్తితో చెప్పేటువంటి ప్రయత్నం చేసిన. అంటే ఇబ్బందులు అధిగమించడానికి కోసం నేనేమో అందరి వాడిగా ఉండాలనుకుంటున్నా, అందరికి కావాలనుకుంటున్నా. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ఒక్క సమస్యని కదా, ఈ ఒక్కటే పని అయిపోతే బాగుంటుందని చెప్పంటే అది తెలిసిన రోజు మిగతా వాళ్ళు బాధపడుతుందని చెప్పాలనుకుంటున్న సందర్భంతో కొంచెం కఠినంగా ఒకరిద్దరి దగ్గర నేను మాట్లాడిన మాటలు దయచేసి వ్యక్తిగతంగా తీసుకోదన్న మాట ఈ సందర్భంగా. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అందరి వాడిగా ఉండాలన్నప్పుడు నేను తీసుకున్నా అందరికి ఉపయోగపడే విధంగా ఉండాలన్నటువంటి ఆలోచనతోటి ఎన్నికలప్పుడు తీసుకొని ముందుకు పోయేటువంటి పరిస్థితి ఉందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈరోజు మనకు మంచి అవకాశం వచ్చింది, మీ ఆశీస్సులు అందినాయి, ఆ రాజన్న ఆశీస్సులు అందినాయి, ప్రజలే దేవుళ్ళు అనుకున్న ప్రజల ఆశీస్సులు కూడా అందినాయి, చక్కటి తీర్పు ఇచ్చిండ్రు. ఆ తీర్పు ప్రకారం ముందుకు పోయే క్రమంలో మీరు ఈరోజు పిలిచి సన్మానం చేస్తే ఇది నేను బరువుగానే భావిస్తున్నా. ఈ బరువు అంటే ఓ రకంగా ఈ సన్మానం స్ఫూర్తిగా భావించవచ్చు, మరొకరికి స్ఫూర్తిగా రేపు నేనంటూ ప్రజా జీవితంలో ఈ విధంగా ముందుకు వెళ్తే నాకు కూడా ఇలాంటి సన్మానం వస్తుందని చెప్పి ఒక స్ఫూర్తిగా, దాంతోపాటు ఒక రకంగా భయంగా కూడా ఇంత పెద్ద బాధ్యతను ప్రజలు ఇచ్చారా, ఇంత పెద్ద బాధ్యతను ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి అందరూ కూడా మేధావులు సైతం కూడా ఆలోచించి నా పైన బరువు పెట్టినంటే ఈ బరువును మోసే శక్తిని దా భగవంతుడు నాకు ఇవ్వాలని చెప్పిన సందర్భంగా భగవంతుడు కూడా ప్రార్థిస్తూ తప్పనిసరిగా మీ అభిమానాన్ని చూరగొంటా. నేను అనేక గ్రామాల్లో చెప్పిన, మీకు కూడా చెప్పిన, వాళ్ళ దగ్గర ఉన్నంత డబ్బు నా దగ్గర లేకపోవచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నంత డబ్బు నాకు లేకపోవచ్చు, కానీ నా గుండె నిండా ప్రేమ ఆప్యాయత అనురాగం ఉంది. మనసు మీ మనసులు గెలుస్తా అన్నా తప్పనిసరిగా ఆ ప్రేమ ఆప్యాయత అనురాగంతో మీ మనసులు గెలుస్తూ ఈ ప్రాంత ప్రజల మనసులు కూడా గెలుస్తూ ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోతారన్నమాట. ఈ సందర్భంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక అనేక ఉద్యమాలలో పాదయాత్రలు కానీ